భారత్ అమెరికా ట్రేడ్ డీల్ పై సస్పెన్స్ కొనసాగుతోంది. రెండు దేశాల మధ్య మినీ డీల్ కుదిరే అవకాశాలున్నాయి. అమెరికా విధానాలను వ్యతిరేకించే దేశాలపై 10% అదనపు సుంకాలను విధిస్తామని ట్రంప్ ప్రకటించారు. బ్రిక్స్ దేశాలను టార్గెట్ చేస్తూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. సుంకాల యుద్ధంలో ఎవరూ గెలవరని, అమెరికాతో ఘర్షణ పడే ఉద్దేశం లేదని చైనా ప్రకటించింది.
భారత్ అమెరికా ట్రేడ్ డీల్ పై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగుతున్నాయి. ఈ నెల 9వ తేదీ తర్వాత ట్రేడ్ డీల్ పై క్లారిటీ వచ్చే అవకాశాలున్నాయి. చర్చలు కొనసాగడంతో వివాదాస్పద అంశాలపై ముందు మినీ ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాలన్న ఆలోచనలో రెండు దేశాలు ఉన్నాయి. ఆటోమొబైల్ ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులపై రెండు దేశాల మధ్య మినీ ట్రేడ్ డీల్ కుదిరే అవకాశాలున్నాయి. ప్రతీకార సుంకాలపై ప్రపంచ దేశాల్లో వ్యతిరేకత వస్తోన్నా తగ్గేదే లేదంటున్నారు ట్రంప్. బ్రిక్స్ దేశాలపై కన్నెర్ర చేశారాయన. అమెరికా విధానాల్ని వ్యతిరేకించే దేశాలపై 10% అదనపు సుంకం తప్పదంటున్నారు. ట్రంప్ ఏకపక్ష టారిఫ్లను వ్యతిరేకించాయి బ్రిక్స్ దేశాలు. బ్రిక్స్ ప్రకటనపై భారత్ కూడా సంతకం చేసింది. రియో డిక్లరేషన్ పై రియాక్ట్ అయిన ట్రంప్ బ్రిక్స్ దేశాల్ని వదిలేది లేదంటూ హెచ్చరికలు జారీ చేశారు. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా గెలిచాక గ్లోబల్ ట్రేడ్ వార్ మొదలైంది. ఏప్రిల్లో 10% బేస్ టారిఫ్ రేటుతో చాలా దేశాలకు అదనపు టారిఫ్లు ప్రకటించారు. కొన్ని దేశాలపై 50% వరకు సుంకాలు విధించారు. చర్చలకు సమయం ఇవ్వడానికి 10% బేస్ కంటే ఎక్కువగా ఉన్న అన్ని సుంకాలను 90 రోజుల పాటు నిలిపివేశారు. జూలై 9తో ఈ గడువు ముగుస్తుండడం, బ్రిక్స్ దేశాలు అమెరికా సుంకాలను తప్పుపట్టడంతో టారిఫ్ల విషయంలో ట్రంప్ పంతం మీద ఉన్నారు. ట్రంప్ సుంకాలు విధించినప్పటికీ భారత్పై తక్కువ ప్రభావం ఉంటుందంటున్నారు దౌత్యవేత్తలు.
He's issuing some 10 or 12 letters to various countries about the new tariffs that he wants to impose. And we don't know the details as yet. So let that letter come out. I do not know what he said. But I think earlier on, as far as I know, he had said something about whether the BRICS is involved in de-dollarization, in moving away from the dollar. But this is not nothing, that is something totally separate, because India in BRICS is not at all concerned with this aspect. We do not want to be involved at all with the aspect of de-dollarization. We are only talking about exchange of goods in national currencies.
Bricks అనుకూల దేశాలపై అదనపు టారిఫ్లు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనపై చైనా స్పందించింది. సుంకాల విషయంలో అమెరికాతో తాము ఘర్షణల్ని కోరుకోవడం లేదని తెలిపింది.